గోదావరి జలాలను కృష్ణా జలాలతో కలుపుతూ ఖమ్మం జిల్లాలను సస్యశ్యామలం చేసేందుకు ఏర్పాటు చేసిన సీతారామ ప్రాజెక్టు పరుగులు పెడుతోంది. సీతారామ ప్రాజెక్టు మొదటి పంపుల ద్వారా పన్నెండు వందల క్యూసెక్కుల నీరు రాజీవ్ కెనాల్ కు చేరింది. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలోని ఏన్కూరు వద్ద సాగర్ కెనాల్ కు చేరుతున్నాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
కృష్ణా గోదావరి జలాలను కలుపుతూ ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి సీతారామ ప్రాజెక్టు పరుగులు తీస్తుంది. ఇప్పటికే అది రాజీవ్ కెనాల్ ద్వారా కూడా సాగర్ కు నీళ్లు అందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చెప్పండి సార్, ప్రధానంగా ఇప్పటికే గోదావరి జలాలు ఇప్పుడు ఖమ్మం జిల్లాను కూడా తాకడంతో ప్రజలు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు? ప్రజలకు ఎటువంటి మెసేజ్ రాబోతుంది?
గోదావరి నీళ్లు పరవళ్లు దొక్కుతూ మా భూముల్లోకి వస్తా ఉన్నాయి. ఇంతకంటే సంతోషకరమైనటువంటి వార్త మరొకటి ఉండదు. వైరాకైతే, పాలేరుకైతే, మధిర, సత్తుపల్లి ప్రాంతంలో కొంతమేరకు నాగార్జున సాగర్ ఆయకట్టు ఉండేది. నాగార్జున సాగర్ నీళ్లు ఎప్పుడు లేటుగా వస్తుంటే ఒక పంటకి కూడా ఒక్కోసారి రానటువంటి పరిస్థితి ఉండేది. రెండు పంటలు అనేది అసలు ఎప్పుడు వేసుకోలేదు. కానీ ఇవాళ గోదావరి నీళ్లు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నీళ్లు వస్తాయి. దీంతోని రెండు పంటలు మూడు పంటలు కూడా పండించేటువంటి అవకాశం ఉంది. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా అని చెప్పుకునేవాళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం డెల్టా అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది, ఆల్రెడీ వచ్చింది. ఇవాళ సీతారామ ప్రాజెక్టు ద్వారా టోటల్ గా ఉమ్మడి ఖమ్మం జిల్లాని సస్యశ్యామలం చేసేటటువంటి పరిస్థితిని ఇలా తుమ్మల నాగేశ్వరరావు తీసుకొచ్చాడు. అందుకనే ఆయన అపర భగీరథుడు. ఆయనకి ఈ ఖమ్మం జిల్లా యొక్క రైతాంగం రాజకీయాలకు అతీతంగా అందరు కూడా జన్మ జన్మన రుణపడి ఉంటారు. మా పొలాల్లోకి రెండు ప్రధానమైనటువంటి నదులు, ఒకటి గోదావరి, రెండు కృష్ణ. రెండు నదుల నీరు రావటం అంటే ఇంతకంటే విశేషం మరొకటి ఉండదు. నాకు తెలిసి భారతదేశంలో కూడా ఏ ప్రాంతంలో ఎక్కడా కూడా మరి ఒకే ఒకే ప్రాంతానికి ఒకే పొలానికి రెండు నదులకు సంబంధించిన నీళ్లు రావటం అనేది చాలా అరుదైనటువంటిది. అది మా ఖమ్మం జిల్లా రైతాంగం యొక్క అదృష్టంగా మేము భావిస్తాము.
మీరు చెప్పండి, ప్రధానంగా ఒక రైతుగా మీరు ఎలా సంతోషపడతారు వ్యక్తం చేస్తున్నారు?
ఈ సంతోషాన్ని మేము మాటలతో చెప్పలేమండి. తుమ్మల నాగేశ్వరరావు గారికి హ్యాట్స్ ఆఫ్. అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారి కృషి వలన, రేవంత్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన గారి వలన, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, వీరంతా ఈ జిల్లాని రాబోయే కాలంలో ఖమ్మం డెల్టా జిల్లా అనే విధంగా మారబోతుంది. రైతులందరూ కూడా సంతోషంతో మాటలు రానంత ఇదిగా ఉన్నారు. ఇప్పుడు మార్చి నెలలో కూడా ఈ గోదావరి నీళ్లు రాకముందు ఇప్పటికే తాగునీరు సమస్య ఫీల్ అవుతూ ఉన్నారు ఖమ్మం జిల్లాలో. ఇక ఇప్పటి నుంచి తాగునీరు, సాగునీరు అనే సమస్య ఖమ్మం జిల్లాకి ఉండదు. భవిష్యత్తులో కూడా భారతదేశంలో రెండు ప్రధాన నదులు, ఒక చిన్న నది వచ్చి పెద్ద నదిలో కలవటం వేరు, రెండు ప్రధాన నదులు మీకు తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ రెండే ప్రధాన నదులు, కృష్ణా గోదావరి నదులు ప్రధానమైనవి. ఈ రెండు నదులు కూడా ఒక జిల్లాలో ఒక జిల్లా పొలాలకి రైతులకి నీళ్ళు అందించడం అనేది చరిత్రలో చాలా అరుదైన విషయం.
ప్రధానంగా చూసుకుంటే రెండు నదులకు సంబంధించినటువంటి నీరు కూడా తమ పొలాలను తాగడంతో రైతాంగం అయితే సంతోషం వ్యక్తం చేస్తుంది. ఇటువంటి ఘనత మాత్రం ఖమ్మం జిల్లాకి దక్కుతుందని చెప్పేసి అయితే రైతాంగం కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Camera person Narasimharao, Upender, Raj news, Khammam.